ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం జూన్ నెలలో వార్షిక కళ్యాణ మహోత్సవం, తొలి ఏకాదశి, శ్రీకృష్ణ జన్మాష్టమి, విజయదశమి, మార్గశిర ధనుర్మాస మహోత్సవాలు, మకర సంక్రమణం, మాఘంలో రథసప్తమి, రథోత్సవం, భీష్మ ఏకాదశి, బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహింపబడుతూ ఉంటాయి. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి, సత్యనారాయణ స్వామి వార్ల వార్షిక కళ్యాణ మహోత్సవాలు, వైశాఖ శుద్ధ ఏకాదశి, జ్యేష్ఠ శుద్ధ ఏకాదశిలలో కళ్యాణ మహోత్సవాలు, శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు, శ్రావణ శుక్రవారం పూజలు జరపబడుతున్నాయి. ఈ ఆలయంలో విశేషంగా నిర్వహింపబడుతున్న శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవ వేడుకలను కన్నులారా చూడవలసిందే కాని వర్ణింప సఖ్యం కాదు.
ఈ ఆలయంలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా సాంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తారు. కళ్యాణం నిర్వహించే రోజున లక్ష్మీనారాయణ స్వామి వార్ల ఉత్సవ విగ్రహాలను పల్లకిలో ఉంచి వేదమంత్రాలతో స్వామివారిని ఊరేగిస్తారు. మేళతాళాల మధ్యన కాగడ హారతిని చేతబూని స్వామివారిని పల్లకిలో ఊరేగించే తీరు కడు రమణీయం. అదే రోజు సాయంత్రం ప్రధానాలయ ప్రధాన మంటపంలో లక్ష్మీనారాయణ స్వామివార్ల ఉత్సవ విగ్రహాలకు భక్తుల సమక్షంలో సాంప్రదాయ రీతులననుసరించి అంగరంగ వైభవంగా కళ్యాణం నిర్వహిస్తారు. ఆ వేడుకను చూడడానికి రెండు కనులు చాలవంటే అతిశయోక్తి కాదు మరి. ప్రదక్షిణా మార్గంలో భక్తులకు కళ్యాణ మంటపం కనిపిస్తుంది. ఈ మంటపంలో ప్రతిరోజు వేద పండితులచే సూర్య నమస్కారాలు, పూజలు జరుగుతాయి. గొల్లల మామిడాడలోని Sri Suryanarayana Swamy దేవస్థానం సకల ఆయురారోగ్య ఐశ్వర్య సంపన్న కారకంగా భక్తులను అలరిస్తోంది.
ఈ క్షేత్రంలో కోరిన కోర్కెలను ఈడేర్చే Sri Suryanarayana Swamy భక్తులందరినీ కరుణించి కటాక్షిస్తుంటాడు. సర్వే జనా సుఖినో భవంతు.
గొల్లల మామిడాడలోని Sri Suryanarayana Swamy వారి దేవస్థానం సకల ఆయురారోగ్య ఐశ్వర్య సంపన్న కారకంగా భక్తులను అలరిస్తోంది. ఆ ప్రత్యక్ష నారాయణుడి అనుగ్రహం అనునిత్యం అందరికీ సంప్రాప్తించాలని మనసారా కోరుకుందాం. మరో Teerthayatra లో మరో ఆలయ సందర్శనంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.